హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా ఫ్రెండ్స్? నేను ఈరోజు అయితే ఒక చిన్న రెసిపీ అయితే చేయబోతున్నానండి. అంటే ఆల్మోస్ట్ చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ కర్రీ అయితే చేయబోతున్నానండి. అదైతే హెల్త్కి చాలా మంచిదండి. ఇంతకుముందు ఒకసారి నేను మార్కెట్కి వెళ్ళొచ్చిన వీడియో అయితే షార్ట్ పెట్టానండి. అందులో చాలామంది లైవ్లోకి వచ్చి వాటిని ఏమంటారో తెలీదు తెలీదు అని అన్నారు. అవి వచ్చేసి ఇవేనండి. వీటిని కొంతమంది బుడంకాయలు అని అంటారు, కొందరేమో రాములక్కాయలని కూడా అంటారంటండి. వీటి చెట్టు మాత్రం ముళ్ళులు ముళ్ళులు ఉంటుంది, పిచ్చి చెట్టు అని చాలా మంది అనుకుంటారు. బట్ కాకపోతే ఇవైతే హెల్త్కి చాలా మంచిదంటండి. వీటిని ఎలా కుకింగ్ చేయాలో నేనైతే వీడియో వీడియో పెడుతున్నానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇదైతే హెల్త్కి చాలా మంచిదంటండి. మేమైతే ఈ మార్కెట్లో నుంచే తెచ్చుకున్నామండి. ఇన్ కేస్ మీ చుట్టుపక్కల ఎక్కడన్నా ఉన్నా లేకపోతే మీ పొలంలో ఉన్నా కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్, హెల్త్కి అయితే చాలా మంచిది. అలాగే ఈ కుకింగ్ ఎలా ఉంటుందో నేనైతే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఈ వీడియోకి అండ్ ఆ వీడియోకి డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, టోటల్గా కర్రీ అయితే ఇలా వచ్చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా, గ్రేవీ చూడండి ఒక్కసారి, గ్రేవీ అయితే చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఫుల్ వీడియో కావాలంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చానండి. ఓకే ఫ్రెండ్స్, చూసి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి అండ్ ఆ వీడియో కూడా లైక్ ఇవ్వండి ప్లీజ్. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ అండి.